జీవవాక్యము.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ కూడా శుభం తెలియజేస్తూ ఉన్నాం. జీవవాక్యం అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవటానికి దేవుడిచ్చిన చక్కని కృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మీకు అందించటానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. దేవుని యొక్క తలంపులు ఎంతో అద్భుతములు కాబట్టి ఆయన యొక్క తలంపు, ఆయన యొక్క ఆలోచన ద్వారా ఈ యొక్క వాక్య సందేశాలు మీ అందరి దగ్గరకు దేవుడు తీసుకుని వస్తున్నాడు. ఈ వాక్యం మీరు వినాలి, ఈ వాక్యము ద్వారా మీరు బలం పొందుకోవాలి. అంతేకాదు విశ్వాసములో ఎదగాలి, గొప్ప కార్యాలు దేవుని యొక్క సన్నిధానంలో మీరు చూడాలి. అది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. Praise the lord. ఎంత చక్కని విషయం కదా. మరి ప్రార్థన చేయమని చెప్పింది దేవుడే మనకి. అదేవిధంగా నీ ప్రార్థనలు నేను సఫలపరుస్తాను అని చెప్పి దేవుడు చక్కని వాగ్దానాన్ని కూడా మనకు అనుగ్రహించి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 20వ కీర్తన 5వ వచనంలో మనం చూసినట్లయితే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అద్భుతమైనటువంటి విషయం. ఈ కీర్తనలోనే మనం మొదటి నుండి మనం చూస్తే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక. Praise the lord. ఎంత చక్కని విషయాలు కదా. నిజంగా మన దేవుడు ఆపత్కాలంలో మనకు ఉత్తరం ఇచ్చేటటువంటి దేవుడు. అదేవిధంగా ఆయన యొక్క నామము, యాకోబు దేవుని యొక్క నామము మనల్ని ఉద్ధరించేటటువంటి నామమై ఉన్నది. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనకు సహాయము చేయును. Praise the lord. మానవులము, మట్టి పురుగులం, నిజముగా బలహీనులం. మనకు ఒక అవసరం వచ్చినప్పుడు, అక్కర వచ్చినప్పుడు ఎవరొచ్చి మనకు సహాయం చేస్తారు? మనకు మనం కూడా సహాయం చేసుకోలేము. అయితే దేవుడు ఎంత ప్రేమామయుడు, ఎంత బాధ్యత కలిగిన దేవుడు, ఎంత కనికరము కలిగిన దేవుడు, మన గురించి ఎంతగా ఆలోచించేటటువంటి దేవుడు. ఆ దేవుడు ఈ చక్కని వాగ్దానాలు, చక్కని మాటలు మన కొరకు సిద్ధపరిచి ఆయన మన కొరకు అందిస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక. తర్వాత 4వ వచనంలో నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. అద్భుతమైనటువంటి మాటలు. ఈ మాటలు మనం చదువుకుంటూ ఉంటేనే మనకు ధైర్యం వస్తుంది. మన కష్ట సమయంలో, మన యొక్క ప్రతి పరిస్థితిలో కూడా తండ్రి అని మనం మొరపెట్టినప్పుడు, మరి ఆ కేక వేసినప్పుడు, ప్రార్థన కేక వేసినప్పుడు, ఆ యొక్క కష్ట సమయంలో, ఆ యొక్క అత్యవసరమైనటువంటి పరిస్థితిలో తండ్రి, పరలోకపు తండ్రి అని ఒక కేక వేసినప్పుడు నిజముగా మన పరలోకపు తండ్రి మన ప్రార్థన విని మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సఫలము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చేటటువంటి దేవుడు. ప్రతి మాట కూడా మన యొక్క జీవితంలో ఆయన ఈ రోజు వరకు కూడా నెరవేర్చినటువంటి దేవుడు. ఏ మాట కూడా ఆయన నెరవేర్చకుండా లేడు. కనుక ఆయన మాట తప్పని దేవుడు. కాబట్టి ఈ రోజున మరి ఎందును బట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియబిడ్డలు ఎవరెవరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నారో, ఏ పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారో, ఎలాంటి అవసరతల్లో ఉన్నారో, ఎలాంటి భయముల్లో ఉన్నారో, దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో దేవునికి తెలుసు. నాకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. మీరు ఎవరెవరు వాక్యం వింటున్నారో కూడా నాకు తెలియదు, కానీ పరలోకమందున్న తండ్రి ఈ యొక్క సందేశాన్ని సిద్ధం చేసి మీకు అందించటానికి ఒక పనిముట్టుగా, ఒక సాధనంగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. నిశ్చయముగా మన దేవుడు మన ప్రార్థనలన్నీ సఫలము చేసేటటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, నాకున్నటువంటి అవసరతల నిమిత్తము కూడా నేను అన్నీ కూడా మరి ఏమేమైతే అవసరతలు ఉంటాయో అవన్నీ కూడా ఒక బుక్లో రాసి వాటన్నిటిని కూడా దేవుని సన్నిధిలో పెట్టి, మరి ఆ యొక్క వాటి మీద నా చేయి పెట్టి, దేవా వీటన్నిటిని కూడా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను తండ్రి, ఈ యొక్క ప్రార్థనలన్నీ కూడా ప్రభువా అంగీకరించేటటువంటి దేవుడవు నీవే, సఫలం చేసేటటువంటి దేవుడవు నీవే, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు, ప్రార్థన ఆలకించే దేవుడవు, ప్రార్థనకు ప్రతిఫలము దయచేసే దేవుడు, ప్రార్థనలన్నీ సఫలం చేసే దేవుడవు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడవు, నిలబెట్టే దేవుడవు, సమయానుకూలమైన సహాయాన్ని అందించే దేవుడవు, నీవు తప్ప మాకెవరున్నారయ్యా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఈ రోజు వరకు కూడా దేవుడు ఎన్నో రీతులుగా సహాయం చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ రోజునే కానీ, రేపే కానీ, ఎల్లుండే కానీ, రానున్న దినాలలోనే కానివ్వండి, రానున్న తరములోనే కానివ్వండి, మరి ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు, ప్రార్థనలన్నీ సఫలం చేసేటటువంటి దేవుడు. మన యొక్క పితరులను మనం చూసినట్లయితే, మన పితరుల యొక్క జీవితాల్లో మనం చూస్తే మనకు ముందుగా ఎన్నో ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాం. మన పితరులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించాడు, వారి ప్రార్థనలన్నీ సఫలం చేశాడు. ఎవరైతే ఆశతో ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నారో, ఎవరైతే ఆశతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో, విశ్వాసంతో చేస్తూ ఉన్నారో, వారందరి జీవితాల్లో కూడా ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. ఆ ప్రార్థనలు అన్నీ కూడా ఆయన సఫలం చేశాడు. ఈ రోజున మనం చేసేటటువంటి ప్రార్థనలు కూడా ఆయన సఫలపరిచేటటువంటి దేవుడు, ప్రతి ప్రార్థనకు ఆయన జవాబిచ్చేటటువంటి దేవుడు. కనుక ఈ రోజున మరి బిడ్డలు, తన బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఆయన ఎరిగిన దేవుడు గనక ఈ యొక్క వాక్య భాగాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక అని చెప్పి. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే మన యొక్క జీవిత యాత్రలోనే ఒక్కొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మనకు అక్కర కలిగినప్పుడు, మనకు భయము కలిగినప్పుడు, మనకు అవసరత వచ్చినప్పుడు, మనకు ఆందోళన కలిగినప్పుడు, మనం ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు విన్నాడు కదా, ఇది కూడా మా ప్రార్థన, ఈ ప్రార్థన కూడా వింటాడు. ఈ రోజున నీ బిడ్డలు పెద్దవాళ్ళు అయ్యారేమో, పెద్ద కాలేజీకి వెళ్తున్నారేమో, లేకపోతే పెళ్లి వయసు వచ్చిందేమో, దేని కొరకు అడుగుతున్నావు? పరలోకపు తండ్రి సహాయం చేయి నాయనా, నీవు తప్ప మాకెవరు సహాయం చేస్తారు? ఈ పిల్లలకు ఉద్యోగాలు కావాలి నాయనా, పిల్లలకు వివాహాలు కావాలి నాయనా అని ఎదిగిన పిల్లల కొరకు తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూ ఉంటుండగా దేవుని యొక్క సన్నిధి, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునుగా. కానీ నేను నీ ప్రార్థన దాటిపోయేదాన్ని కాదు నా బిడ్డ, నీ యొక్క విన్నపాలన్నీ కూడా త్రోసివేసేటటువంటి దేవుణ్ణి కాదు, నీ మనవులు అంగీకరించేటటువంటి దేవుడను, నీ ప్రార్థనలు అంగీకరించేటటువంటి దేవుడను, నీ కష్టమును అర్థం చేసుకునేటటువంటి దేవుడను, నీ యొక్క అవసరతలన్నీ కూడా ఎరిగినటువంటి దేవుడను నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుండగా సఫలం చేయటానికి ఇదిగో నేను నీ కొరకు ఉన్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మన యొక్క పితరుల జీవితాల్లో మరి అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు అబ్రహాము యొక్క ప్రార్థన విన్నాడు. అదేవిధంగా మోషే ప్రార్థన చేసి ఉన్నాడు. మోషే ప్రార్థన చేసినప్పుడు మరి ఎన్నో ప్రార్థనలు మోషే ప్రార్థన చేశాడు. ముఖ్యంగా మనం చూసినట్లయితే మరి ఎర్ర సముద్రము దగ్గర మనం చూస్తాము. ఎర్ర సముద్రం దగ్గర వారి యొక్క ప్రయాణంలో, వాళ్ళ యొక్క అరణ్య ప్రయాణంలో వారి ఆ యొక్క ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు ముందు ఎర్ర సముద్రము, వెనక ఫరో సైన్యము, ఇలాంటి పరిస్థితులలో మరి మోషే దేవునికి మొరపెట్టి ఉన్నాడు. మనం చూస్తాం నిర్గమకాండం 14వ అధ్యాయము 15వ వచనంలో, అంతలో యెహోవా మోషేతో, నీ వేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. Praise the lord, హల్లెలూయా. మరి మోషే దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. మోషే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బహు కష్టతరమైనటువంటి పరిస్థితి. ముందు శత్రువు, మరి అంటే ఆ ఎర్ర సముద్రము, అది మరి మనుషులను మృంగివేసేటటువంటి పరిస్థితి. వెనక చూస్తే ఫరో సైన్యము తరుముకుంటున్నారు. ఎటుపోవాలి, దిక్కులేని స్థితి, దిక్కుతోచని స్థితి, ఎటుపోవాలి మేము, మాకు దారే లేదు. అవునండి, మనకు వచ్చే పరిస్థితులు అన్నీ అలా ఉంటాయి. ఎక్కడ అసలు దారి కనపడట్లేదండి అని చెప్తా ఉంటాం.
ఎటు చూసినా దారి కనపడట్లేదు, ఈ సమస్యలు ఎలా ఉన్నాయి, ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఏం చేయాలి, దిక్కు తోచటం లేదండి, దారి కనపడట్లేదండి, ఈ యొక్క సమస్యలకు పరిష్కారమే దొరకట్లేదండి అని మనము మరి అంటూ ఉంటాం. అలాంటి పరిస్థితే అది. అలాంటి సమయంలో దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవుడు సిద్ధంగా ఉన్నాడు ఆయన యొక్క ప్రార్థన సఫలం చేయటానికి. ఆయన అంటున్నాడు, మోషే నాకు ఎలా మొరపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీలకు నీవు తెలియచేయి. అదేవిధంగా నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలు చేయి. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. Praise the lord, హల్లెలూయా. ఈ విధంగా చేయండి. దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు సముద్ర మధ్యంలో ఆరిన నేల మీద నడిచిపోతారు వాళ్ళు. ఎంత అద్భుతం! నీ ప్రార్థన నేను సఫలము చేస్తానయ్యా అని చెప్తున్నాడు. ఈరోజు నీతో కూడా సూటిగా అంటున్నాడు, నీ ప్రార్థన నేను సఫలం చేస్తాను. నువ్వు ఆ పరిస్థితిలో నుండి బయటకు వస్తావు. నీ బిడ్డల వివాహం నువ్వు చేస్తావు. నీ బిడ్డలకు మంచి జాబ్ నేను ఇస్తాను, వాళ్ళు పొందుకుంటారు. Praise the lord, హల్లెలూయా. ఇంకెలాంటి పరిస్థితి? పిల్లలకు సంతానం లేకుండా ఉందా? నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థన నేను సఫలం చేస్తాను, నీ ప్రార్థన వ్యర్థంగా పోదు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, ఇక్కడ మరి మోషేకు చెప్పాడు, సాగిపోమ్మని ప్రజలకు చెప్పు, నీ కర్రను ఎత్తిపట్టు అని, సముద్రం వైపు నీ చెయ్యి చాపు, దాన్ని పాయలుగా చేయి. మరి అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. Praise the lord, hallelujah, hallelujah. మీరు వాక్యం వినేటప్పుడు చెయ్యెత్తి దేవునికి విశ్వాసంతో స్తోత్రం చెల్లించండి, హల్లెలూయా చెప్పండి. దేవుడు నీ పక్షమున కార్యం చేస్తానని ఆయన అంటున్నాడు. నీ ప్రార్థనలు సఫలమవుతాయి, దిగులు పడద్దు. నువ్వు కన్నీటితో కృంగిపోవద్దు. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నేను నీ కొరకు కార్యం చేయబోతున్నాను అని అంటున్నాడు. Praise the lord. అదే అద్భుత కార్యము దేవుడు మోషే యొక్క జీవితంలో, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలులందరి జీవితంలో కూడా ఆయన జరిగించి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. మరి ఈ యొక్క సమయంలో కూడా తప్పకుండా ఆ దేవుడు మీ అందరి పక్షంగా, మన పక్షంగా ఆయన ప్రార్థనలు సఫలము చేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అదేవిధంగా మరి ఇంకా మనం చూస్తే ఈ యొక్క అరణ్య ప్రయాణంలోనే మరి యొక్క విషయం వచ్చింది. వాళ్ళు సాగి వెళ్ళుచూ ఉంటుండగా మరి షూర్ అరణ్యంలోనికి వాళ్ళు వెళ్ళి 3 దినములు నడిచారు. తర్వాత అక్కడ వాళ్ళకు నీరు దొరకలేదు గనక వాళ్ళు మారాకు చేరుకున్నారు. మారాకు చేరుకున్నప్పుడు అక్కడ నీళ్లు వాళ్ళు త్రాగలేకపోయారు. దాహమవుతుంది, చచ్చిపోతామేమో అనేటటువంటి పరిస్థితి. నీళ్లు లేకపోతే ఎలా ఉంటుందండి పరిస్థితి? 3 దినాలు నడిచారు, నీళ్ళే లేవు. ఏమైపోతామో, చనిపోతామేమో, ఏంటి పరిస్థితి? అరణ్యంలో దిక్కులేని పరిస్థితి, ఎవరిస్తారు నీళ్లు?
ఎక్కడ దొరుకుతాయి? కనబడుతున్న నీళ్ళేమో చేదు నీళ్ళు, ఏమైపోవాలి పరిస్థితుల్లో అని చెప్పేసి సణుక్కుంటూ మోషే మీద తిరగబడ్డారు వాళ్ళు. అలాంటి సమయంలో మరి మోషే దేవునికి మొరపెట్టాడు, దేవునికి మొరపెట్టాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 25వ వచనంలో అతడు యెహోవాకు మొరపెట్టెను. Praise the Lord. దేవుడు సిద్ధంగా ఉన్నాడు అతని యొక్క మొరకు, అతని యొక్క ప్రార్థనకు, మరి ఆ ప్రార్థనలన్నీ సఫలం చేయటానికి, ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. Praise the Lord. ఈ యొక్క సమయంలో దేవుడు మనందరికీ కూడా ఈ చక్కని విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిస్థితులను బట్టి తల్లడిల్లిపోతున్నావా? అయ్యా నేనేం చేయాలి, నాకు దిక్కు తోచటం లేదయ్యా, నేను ఎటు చూడాలయ్యా, ఎటు చూసినా కూడా నాకు మార్గం కనపడట్లేదయ్యా, ఎటు చూసినా కూడా నాకు ఒక పరిష్కారం కనపడట్లేదయ్యా, పరిస్థితులన్నీ చేదుగా ఉన్నాయ్యా, అవమానాలతో ఉన్నానయ్యా, నిందలతో ఉన్నానయ్యా, చెయ్యని పరిస్థితులకు కూడా నిందలు అనుభవిస్తూ ఉన్నానయ్యా, భయంకరమైనటువంటి ఇరుకులో చేదు పరిస్థితుల్లో నేనున్నాను అని అనుకుంటున్నావా? దేవుడు నీ ప్రార్థన విని నీ ప్రార్థన సఫలం చేయాలని ఆయన అనుకుంటున్నాడు. అందుకే ఈ వాక్యాలు మరి మనందరి ముందుకు ఆయన తీసుకుని వస్తున్నాడు. నీ ప్రార్థనలకు తగిన రీతిలో ఆయన నీకు సహాయం చేసే దేవుడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేటటువంటి దేవుడు, జవాబిచ్చేటటువంటి దేవుడుగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను, అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధించి. Praise the Lord. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో ఈ జీవము కలిగిన వాక్యము, ఈ శక్తి కలిగిన వాక్యము, దేవుని మాట అయినటువంటి ఈ యొక్క వాక్యము నీ దగ్గరకు వచ్చి ఉంటుండగా ఈ యొక్క వాక్యాన్ని నువ్వు స్వీకరించు, ఈ యొక్క దేవుని మాటలను నువ్వు అంగీకరించు, ఈ దేవుని యొక్క మాటలందు విశ్వాసముంచు. అవును, నా దేవుడు నా యొక్క ప్రార్థనలన్నీ ఆయన అంగీకరిస్తున్నాడు, నా ప్రార్థనలు సఫలము చేయటానికి నాతోనే ఉన్నాడు, ఆయన నాకు దూరంగా లేడు. వెంటనే ఆయన నాతో మాట్లాడి నన్ను ముందుకు నడిపించటానికి ఇష్టపడుతున్నాడు అని నువ్వు ధైర్యంగా ఉండమని దేవుడు మరి నీతోటి మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను సిగ్గుపరిచేటటువంటి దేవుడు కాదు. తన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ సిగ్గుపడడు, ఎన్నడూ సిగ్గుపడడు. నా ప్రజలు ఇక ఎన్నడూ సిగ్గు నొందరు. ఆయన ప్రజలు ప్రార్థిస్తారు, ఆయన ప్రజలు దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, ఆయన మీద విశ్వాసం ఉంచి నడుస్తారు. కాబట్టి ఆయన ప్రజలు ఆయనకు మొరపెడుతూ ఉంటుండగా వారి ప్రార్థనలన్నీ కూడా ఆ దేవుడు సఫలము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండమని దేవుడు తెలియజేస్తున్నాడు. Praise the Lord. అదేవిధంగా మరి మనము హన్నా యొక్క జీవితంలో చూసినట్లయితే మరి మొదటి సమూయేలు గ్రంథం మనందరికీ కూడా తెలుసు. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనంలో ఈ చక్కని మాట మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనం. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. Praise the Lord. ఎంత అద్భుతం కదా! దేవుని యొక్క ఆలయంలోనికి వచ్చింది, ప్రార్థిస్తుంది, కన్నీరు కారుస్తుంది, హృదయాన్ని కుమ్మరించుకుంటుంది. తండ్రి, నీ దాసురాల్ని, నీ సేవకురాలు నాయనా నా యొక్క మొర ఆలకించు, ఇదిగో నీ పాద సన్నిధికి వచ్చానయ్యా. వెక్కి వెక్కి వేడుస్తుంది, హృదయాన్ని కృమ్మరించుకుంటుంది. ఆ విధంగా కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉంది. అయ్యా, నా అవమానం నీకు తెలుసయ్యా, నా పరిస్థితులు నీకు తెలుసు, నా అక్కర నీకు తెలుసు. ఇదిగో నీవు నాకు కుమారుని నువ్వు దయచేసిన మరలా కుమారుని నీకే ఇస్తానయ్యా, మరి జీవితకాలం అతని నీ కొరకు ప్రతిష్ఠ చేస్తానయ్యా అని చెప్పి తన హృదయంలో ఉన్న బాధ, తన హృదయంలో ఉన్న ఆశ యావత్తు కూడా దేవునికి తెలియచేసుకుంటూ ఒక సమర్పణతో కూడిన ప్రార్థన, ఒక ప్రతిష్టతతో కూడినటువంటి ప్రార్థన దేవుని సన్నిధానంలో ఆమె చేస్తూ వచ్చింది. దేవుని యొక్క మాట, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. Praise the Lord, హల్లెలూయా. నిజముగా హన్నా దేవుని యొక్క కృప పొందుకుంది. ఆమె హన్నా అంటే అర్థం ఏంటి? కృప, కృప అని అర్థం. కాబట్టి ఆమె ప్రార్థించి దేవుని సన్నిధానంలో తన్ను తాను తగ్గించుకుని కన్నీటి ప్రార్థన చేస్తూ దేవుని దయ పొందుకుంది, దేవుని యొక్క కృప పొందుకుంది, తన ప్రార్థనకు జవాబు పొందుకుంది. ఈరోజు నువ్వు పొందుకోలేవా? నీవు కూడా తప్పకుండా పొందుకుంటా. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు, దేవుడు నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు, దేవుడు నీ యొక్క ఆశ చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు ఎలా మొరపెడుతున్నావో, ఎలా ఉపవాసముతో ప్రార్థన చేస్తున్నావో, మరి ప్రాతకాలమున చేస్తున్నావేమో, ఇంకా లేకపోతే మరి రేయి మొదటి జామున లేచి నీవు కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో, దేవుడు చూస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి నీ యొద్దకు వస్తూ ఉన్నది. నువ్వు ఆశతో వింటూ ఉన్నావు, ఆశతో దేవుని వైపు చూస్తూ ఉన్నావు, ఆశతో దేవుని యొక్క కార్యముల కొరకు ఎదురు చూస్తున్నావు. ఆ దేవుడు నిన్ను మర్చిపోడు. నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరచునుగాక. నువ్వు ఏమైతే అడుగుతూ ఉన్నావో, దేని కొరకైతే మొరపెడుతున్నావో అవన్నీ కూడా నీ జీవితంలో జరిగించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. విశ్వాస్యత కలిగిన దేవుడు, గొప్ప విశ్వాస్యత కలిగిన దేవుడు, అబద్ధమాడ నేరని దేవుడు.
ఆయన ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు. అవును దేవుని బిడ్డ, ఈ యొక్క సమయంలో దేవుడు నిన్ను తాకుతున్నాడు, నిన్ను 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 బలపరుస్తూ ఉన్నాడు తన యొక్క వాక్యము ద్వారా, తన సందేశము ద్వారా, తన మాటల ద్వారా. Praise the Lord, hallelujah. కాబట్టి ఈ విధముగా మరి ఆమె ప్రార్థించింది. ప్రార్థించినప్పుడు మరి ఏలీ, దైవజనుడైన ఏలీ కూడా అర్థం చేసుకోలేకపోయాడు. ఏదో ఆమె ద్రాక్షారసం బాగా తాగి మత్తురాలై ఉంది అని అనుకున్నాడు. కానీ అది కాదు, అది కాదు. ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, ఆమె మొరపెడతా ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది. కాబట్టి దేవుడు మరి అతనికి కూడా అర్థం చేశాడు. అయితే అప్పుడు ఏలీ మాట్లాడాడు, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని చెప్పాడు. కాబట్టి ఆ రోజున ఆమె విశ్వసించింది. ఆ రోజు నుంచి ఆమె ఇక దుఃఖపడటం మానివేసింది. దుఃఖముఖిగా ఉండుట ఆమె మానివేసింది. Praise the Lord. నీ కన్నీరు తుడిచేటటువంటి దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు. ఎంత కన్నీరు కారుస్తున్నావో ఆ కన్నీరు తుడిచేటటువంటి దేవుడు నీ ప్రార్థనలన్నీ సఫలము చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి కొంతమంది సొంత ఇల్లు లేక బాధపడుతూ ఉంటారు. అయ్యా నాకు ఒక సొంత ఇల్లు ఇవ్వవా అని అడుగుతూ ఉంటారు. దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆయన ఇచ్చేటటువంటి దేవుడు. ఆయన శ్రేష్టమైనవి నీ అవసరతలు, నీ అక్కరలు, అంతేకాదు మంచి ఈవులను ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి అవసరత ఆయన తీర్చేటటువంటి దేవుడు. నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. Praise the Lord, hallelujah. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డ, నీవు దిగులు చెందవద్దు, కలత చెందవద్దు. అబ్రహాము యొక్క ప్రార్థనలు ఆయన అంగీకరించాడు. చెప్పాలి అనంటే అబ్రహాము మరి 7 ప్రార్థనలు చేశాడు. ఆ ప్రార్థనలన్నిటికీ జవాబు అతడు పొందుకున్నాడు. తన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా అదేవిధంగా దేవుని యొక్క సన్నిధానంలో ఎన్నో ప్రార్థనలు ఆయన చేసి ఉన్నాడు. చూడండి, ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. కొంచెం మరి ముందు నుంచి మనం చదివితే, అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరియునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరముల వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. Praise the Lord. ప్రార్థన సఫలమైందా లేదా చెప్పండి. నీ ప్రార్థనల నీవు యెహోవా సఫలపరచునుగాక. Praise the Lord. ఇస్సాకు కూడా తన భార్య గొడ్రాలుగా ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేస్తూ చేస్తూ మరి 40 సంవత్సరంలో వాడుగా ఉన్నప్పుడు వివాహం చేసుకున్నాడు. ఆ తరువాత ఆమె గొడ్రాలుగానే ఉంది. మరి ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు ఆ ఇస్సాకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి మన దేవుడు ప్రార్థనలన్నీ సఫలము చేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. మరి యొక్క ప్రార్థన కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎంత అద్భుత రీతిగా ఆ ప్రార్థనలు సఫలం చేశాడంటే నిజంగా మనం చదువుకుంటానే ఉంటాం ఈ వాక్య భాగాలన్నీ, కానీ ఆ యొక్క ప్రత్యేకమైన సమయంలో దేవుడు మరి ఈ యొక్క వాక్య భాగాలు మనకు జ్ఞాపకం చేశాడు అనంటే ఆ విధంగా మన ప్రార్థనలకు ఆయన మరి జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా కూడా ప్రార్థన చేసింది. అవునండి, ఇప్పుడు మా సంఘంలో కూడా 21 days 21 రోజులు చైన్ ప్రేయర్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సంఘం అంతా కూడా కలిసి 21 రోజులు మరి 24/7 ప్రార్థన చేయబోతూ ఉన్నారు. మరి ఎందుకు చేస్తున్నాం అంటే మన అవసరతలు, మన అక్కరలు, మరి సంఘం కొరకు, మన దేశం కొరకు, మన పరిస్థితుల కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు, అందరికీ కొరకు కూడా మనము ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నాడు. మన ప్రార్థనలు విని మన ప్రార్థనకు ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రార్థనకు ఖచ్చితంగా జవాబిస్తాడు అనేటటువంటి మరి విశ్వాసంతో మేము ప్రార్థన చేయబోతూ ఉన్నాం. కాబట్టి మరి ఏ ప్రార్థన కూడా ఆయన నిర్లక్ష్యం చేసేటటువంటి దేవుడు కాదు. ఎంతో క్లిష్టతరమైన పరిస్థితి, పేతురు చెరసాలలో ఉన్నాడు. అప్పుడు సంఘం అంతా ఏం చేసింది అనంటే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. Praise the Lord. మరి సంఘం అంతా కూడా మరి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక కష్టము వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆలకించి దేవుడు కార్యం జరిగిస్తాడు. కాబట్టి ఏది చేయాలి అది మనం చేయాలి. సంఘం అంతా కూడా మరి పేతురు కొరకు ఏక మనస్సుతో, ఏకాత్మతో ఒక ఇంటిలో చేరి వారు అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. దేవా, నీవు ఈ కార్యం చేయాలి, పేతురు బయటికి రావాలి, పేతురు క్షేమంగా ఉండాలి, పేతురు మరి చనిపోకూడదు అని చెప్పి పేతురు బయటికి రావాలని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, ప్రార్థనలన్నీ సఫలము చేసే దేవుడు ఆయన మనతో మాట్లాడుతున్నాడు.
ఈ యొక్క పరిస్థితి అంతా కూడా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రోజున నేను కార్యం చేసి ఉన్నాను, ఆ రోజున వారి ప్రార్థన విని వారి ప్రార్థనలు సఫలం చేసి ఉన్నాను, పేతురును బయటకు తీసుకుని వచ్చి ఉన్నాను. ఈ రోజున నీ ప్రార్థనలు కూడా సఫలం చేసే దేవుడను. నీవు దేని కొరకు మొరపెడుతున్నావో, దేని కొరకు మరి నీవు ప్రార్థన చేస్తున్నావో ఆ యొక్క విషయంలో నేను కార్యము చేసేటటువంటి దేవుడను, నేను విడుదల ఇచ్చే దేవుడను, నేను స్వస్థపరిచే దేవుడను, అద్భుతమైన కార్యం చేసే దేవుడను అని దేవుడు మాట్లాడుతున్నాడు. Praise the lord, hallelujah. కాబట్టి ఈ విధంగా వారందరూ ప్రార్థన చేస్తూ ఉంటుండగా దేవుడు తన దూతను పంపించాడు. ఆ దూత వెళ్ళి పేతురును తట్టి లేపి బయటికి తీసుకుని వచ్చాడు. ఆ యొక్క చెరసాల తలుపులు అన్నీ కూడా మరి తెరుచుకున్నాయి. మొదటి గేటు, రెండవ గేటు, మూడవ గేటు మొత్తాన్ని దాటించుకుని దేవుడు బయటికి తీసుకొచ్చాడు. అద్భుత కార్యం దేవుడు జరిగించాడు. దేవుని బిడ్డ నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన నమ్మదగిన వాడు. నేను నీ ప్రార్థనలు మరి సఫలము చేసేటటువంటి దేవుడునని మాట్లాడుతూ ఉంటుండగా విశ్వాసంతో ప్రార్థన చేయి, దేవుని మాటలు పట్టుకుని ప్రార్థన చేయి. ఆయన నిన్ను సిగ్గుపరిచేటటువంటి దేవుడు కాదు. ఎన్నో ఉదాహరణలు దేవుడు మనకు జ్ఞాపకం చేశాడు. ప్రార్థన అనేటటువంటిది మామూలు విషయం కాదు. మనం దేవునితో మాట్లాడుతున్నాం, దేవునికి చెప్పుకుంటున్నాం, దేవుని సముఖములో మనం మోకరిస్తూ ఉన్నాం, దేవుని యొక్క ప్రసన్నతలో మనం మోకరిస్తున్నాం, చెప్పుకుంటున్నాం. ఆ ప్రేమ కలిగిన దేవుడు తప్పనిసరిగా మన ప్రతి ప్రార్థన సఫలము చేసి జవాబిచ్చేటటువంటి దేవుడు అయినాడు. కాబట్టి ఈ రోజున నువ్వు ధైర్యంతో ఉండు. నీ ప్రార్థనలు ఎక్కడికి పోవటం లేదు, నీ ప్రార్థన వ్యర్థం అవ్వటం లేదు. ఆ ప్రార్థనకు తగిన ప్రతిఫలాన్ని ఒక దినాన దేవుడు నీకు ఇస్తాడు. నీ ప్రార్థనలన్నీ సఫలం చేసి నీ జీవిత యాత్రలో నీ తల ఎత్తేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రార్థించే తన బిడ్డలను ఆయన సిగ్గుపరిచేటటువంటి దేవుడు కాదు. నీ కన్నీరు తుడుస్తాడు. ఆయన నీ తల ఎత్తేటటువంటి దేవుడై ఉన్నాడు. మరి యొక్క సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, చాలున దేవా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, ఎంతైనా చాలిన దేవుడవయ్యా. అయ్యా మా పరిస్థితుల ద్వారా అయ్యా తండ్రి నా నాయన, ఇదిగో మా పరిస్థితులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఆ ప్రార్థనలన్నీ సఫలము చేస్తానని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడవయ్యా. తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు అయ్యా. అదేవిధంగా భార్య కొరకు భర్త, భర్త కొరకు భార్య ప్రార్థన చేస్తూ ఉంటారు. అదేవిధంగా నా తండ్రి విశ్వాసులు సంఘము కొరకు, నీ రాజ్యము కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. నశించిపోయే ఆత్మల కొరకు చేస్తూ ఉంటారు. ప్రతి ప్రార్థన కూడా సఫలము చేసేటటువంటి దేవుడవు నాయన. మీరు మాట్లాడి ఉన్నారు. మా పితరుల ప్రార్థనలు అంగీకరించిన దేవుడవు, మా ప్రార్థనలు అంగీకరిస్తున్న దేవుడవు. ఇప్పుడున్న సమస్యల నిమిత్తము చేస్తున్న ప్రతి ప్రార్థనకు కూడా మీరు జవాబిచ్చి దీవించమని వేడుకుంటున్నా, కృప చూపించమని వేడుకుంటున్నా, నీ బిడ్డల కన్నీరు తొడవమని వేడుకుంటున్నా, మీరు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చమని వేడుకుంటున్నా. వారి ముఖములు సంతోషంతో తండ్రి తెప్పరిల్లాలి, తేజరిల్లాలి ప్రభువా. ఆ విధంగా బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యము వారిలో నూరంతలుగా పనిచేయుటకు నీ కృపను చూపించమని, వారి ప్రార్థనలు అన్నీ కూడా సఫలం చేసి వారికి సంతోషము కలిగించమని, నెమ్మది కలిగించమని, స్వస్థత కలుగ చేయమని, ఆరోగ్యము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.